కొర్రమీనుల కోసమని వెళ్తే ఇది దొరికింది మామ. ఇది చూస్తే మా బావ తొడంతుంది. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild Boy balu. మామ ఈరోజు చేపల వేటకి ఒక బోధకైతే వెళ్ళామన్నమాట. అలా దారిలో పెద్ద తోర అయితే కనిపించింది. ఆ తోరలో కొన్ని కొరమీనులు అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా దీన్ని తోడేద్దామని ఎలాగైనా మా బావ నేను గట్టి పట్టు అయితే పెట్టాము. మేము గట్లేసి తోటం అయితే మొదలెట్టాము. అలా వాటర్ అన్ని బయటకు చల్లుతుంటే ఒక కొరమీను అయితే బయటకు వచ్చింది మామ. చూడండి ఎంత దగ్గరకు వచ్చి తిరుగుతుంది ఇది. ఇవి నీరు లేకపోతేనే పరిగెట్టి పారిపోతాం మామ. అలాంటిది ఇంత నీటిలో దాన్ని పడడం చాలా కష్టం. అందుకే మొత్తం నీరు అయితే జల్లేసామన్నమాట. ఇంక నీరు మొత్తం బయటకు జల్లేసి మన బావ అయితే తోరలోకి వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. ఇంకా తోరలోకి దూరేసి మధ్యకి వచ్చేసరికి పెద్ద చేప అయితే కనిపించింది. చెప్పాడు, ఏం చేప అంటే ఏమో బావ నాకు అసలు అర్థం కావట్లేదు ఏం చేప అని అన్నాడు. ఏదైతే అది అయింది దాన్ని మాత్రం బయటకు లాక్కొచ్చి అని చెప్పాను అనమాట. ఇంకేమైందో మీరే చూడండి. దా దా దా. నాయి తల్లి మరి వెనక్కి వెళ్ళిపోతుంది మళ్ళీ. వచ్చినవా తరుంగు వచ్చేట్లనే వస్తున్నా. పెద్ద చేపలేమే. ఒరే ఒరే
వెళ్తుందా?
ఒరే రారు బేగా. ఒరే ఒరే రారా నానే. ఇంకా మెల్లగా ఎలాగోలా కష్టపడి ఆ పెద్ద చేపనైతే పట్టేశాడు మా బావ. ఇది వచ్చేసి క్యాట్ పీస్ మామ. ఇన్నేళ్ళగా చాలా చేపలు పట్టాం మామ, కానీ ఏ చేపను పట్టినప్పుడు కూడా అంత కష్టం అనిపించలేదు. కానీ ఈ చేపను పట్టడానికి మాత్రం మా బావ నానా తంటలు పడ్డాడు. లాస్ట్ లో ఆ చేపను అయితే నీటిలో వదిలేసామన్నమాట. మిగతా కొరమీన చేపలు ఎలా పట్టామో ఫుల్ వీడియో అయితే మన సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంది, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.